రాథోడ్ లాన్లో సౌండ్ రావడంతో అంతా వెతుకుతూ ఉంటాడు. కానీ కాలా అక్కడి నుండి తప్పించుకొని కిచెన్లో ఉన్న విండోలో నుండి ఇంట్లోకి ఎంట్రై హాల్లో టీవీ చూస్తున్న బాగీ దగ్గరికి వస్తూ ఉంటుంది. మనోహరి చెంబ కాలా బాగీ దగ్గరికి రావటం చూసి సంబరపడిపోతూ ఉండగా వెతుకుతున్న రాథోడ్ని ఏమైంది అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏం లేదు, ఏదో సౌండ్ వినబడితే వెతుకుతున్నాను సార్ అని అంటూ రాథోడ్ అమర్కి ఏదో సమాధానం చెప్పగా వాళ్ళిద్దరూ మాటల్లో పడిపోతారు. కాలా ఆ బాగీ దగ్గరికి వచ్చి బాగీ కాళ్ళ దగ్గర పడగ విప్పి కూర్చొని బాగీని కాటు వేయాలని చూస్తూ ఉంటుంది కాలా. అప్పుడే మిస్సమ్మ కడుపులో ఉన్న బిడ్డని కూడా కాలా గమనిస్తూ ఉంటుంది. పైనుండి మనోహరి చెంబ ఇదంతా చూస్తూనే ఉంటారు. ఇక కాలా బాగి కాళ్ళని కాటు వేయబోతూ ఉండగా పిల్లలు నలుగురు కిందికి దిగి మిస్సమ్మ అని అరవడంతో కాలా వేసిన కాటు బాగీకి టచ్ అవ్వదు, పక్కకి తప్పుకుంటుంది బాగి. పిల్లలు రావడంతో బాగి పైకి లేవడంతో కాలా పక్కకి సోఫా వెనకాలకి వెళ్ళిపోతుంది. కాటు మిస్ అవ్వడంతో మనోహరి చెంబ ఇద్దరు అప్సెట్ అవుతారు. బాయ్ మిస్సమ్మ అంటూ వాళ్ళ లంచ్ బాక్సెస్ని తీసుకొని బయటికి వెళ్ళబోతూ గుమ్మం దగ్గర నిలబడి నలుగురు ఒకేసారి ఆలోచన చేస్తారు. పైనుండి మనోహరి చెంబ ఇదంతా గమనిస్తూ పిల్లలు ఎందుకు ఆగిపోయారు, కాలాన్ని చూసేశారా అని టెన్షన్ పడుతుండగా పిల్లలు నలుగురు ఒకేసారి మిస్సమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి మిస్సమ్మ కడుపుపై చెయ్యి వేసి బాయ్ చింటూ అని ఒకరంటుంటే బాయ్ స్వీటీ, బాయ్ చెల్లి అని నలుగురు నాలుగు పేర్లతో పిలవడంతో ఆగండి ఆగండి, తలా ఒక పేరుతో పిలిస్తే చెల్లి కన్ఫ్యూజ్ అయిపోతుంది కదా అని అంటూ ఉంటుంది మిస్సమ్మ. మరే పేరుతో పిలుద్దాం, అందరం కలిసి ఒకే స్వీట్ నిక్ నేమ్ పెడదాం అని అందరూ డిసైడ్ అవుతారు. తలా ఒక పేరు చెప్తూ ఉంటారు. అంజు ఏదో ఒక పేరు చెప్తే వద్దు బాలేదు అంటుంది అమ్ము. అలా తలా ఒక పేరు చెప్తుండగా అప్పుడే రాథోడ్తో మాటలు పూర్తి చేసుకుని లోపలికి వచ్చిన అమర్ ఆ పేర్లేవి వద్దు అనడంతో అందరూ షాక్ అవుతారు. మరి ఏ పేరు పెట్టాలి అనగానే అరుంధతి అనే పేరు పెట్టాలి అనడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అమ్మ పేరు పెట్టి పిలవడం ఎలా నానా అని అంజు అడుగుతుండగా అబ్బో మీ అమ్మని నువ్వు అరుంధతి అని ఎప్పుడూ పిలవలేదా అని అమర్ అంటూ ఉంటాడు. ఇక రాథోడ్ కూడా మన అమ్మే మళ్ళీ బాగీ కడుపున బిడ్డలాగా వస్తుందని మనం అనుకున్నాం కదా, అటువంటప్పుడు అదే పేరు పెట్టాలి కదా అని రాథోడ్ కూడా అంటూ ఉంటాడు. ఈ పిల్లల పేర్ల గోల తర్వాత, స్కూల్ టైం అవుతుంది, మీరు వెళ్ళిరండి అనడంతో అలాగే అంటూ బాయ్ చెప్తారు పిల్లలు. ఇక రాథోడ్ని పిల్లల్ని స్కూల్లో దింపిరమ్మని బాగి చెప్పగానే రాథోడ్ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతారు. మనోహరి, చెంబ ఇద్దరు మిస్ అయినందుకు కోపగించుకుంటూ ఉంటారు. ఇక ఇప్పుడు నువ్వు అని అమర్ అంటూ ఉండగా నేను జ్యూస్ తాగే టైం అయింది అంతేనా అంటుంది బాగి విసుగ్గా. అవునవును, ఇంకా ఫైవ్ మినిట్స్ లేట్ అయింది అని అమర్ అంటూ ఉండగా ఇప్పుడే ఫ్రూట్స్ తిన్నానండి అంటూ ఉంటుంది బాగి. డ్రై ఫ్రూట్సా ఫ్రూట్సా అని అడుగుతుంటాడు అమర్. రెండు తిన్నానండి అంటూ ఉంటుంది బాగి. పద పద జ్యూస్ తాగి వర్కౌట్స్ చేయాలి అనగానే సరే అని అంటూ పైకి వెళ్తుంది బాగి. అమర్ పిల్లలు ఉన్నంతసేపు కాల కాదు కదా, ఇంకెవరు కూడా బాగిని ఏం చేయలేరు అని మనోహరి అంటూ ఉండగా ఛాన్స్ వస్తుందిలే అంటూ ఉంటుంది చెంబ. బాగి బెడ్ పైన కూర్చోగా అమర్ జ్యూస్ గ్లాస్ని అందిస్తాడు. ఇక ఇప్పుడా వద్దండి అని బాగి అంటూ ఉండగా తాగాల్సిందే అని బలవంతంగా గ్లాస్ చేతికి అందిస్తాడు అమర్. సగం తాగేసి అబ్బా నా కడుపు ఫుల్ అయిందండి వద్దండి అంటూ ఉంటుంది ఆ బాగి. లేదు, ఎలాగైనా కడుపులో ఏ మూలో కాలే ఉంటుంది, కంపల్సరీ తాగాల్సిందే అని అమర్ అనగానే తప్పదా అనుకుంటూనే తాగేస్తుంది బాగి. ఆ జ్యూస్ బాగి పెదాలపైన మీసాలలాగా ఏర్పడుతుంది. అది చూసి అమర్ నవ్వుతూ ఉండగా ఏంటది, ఎందుకు నవ్వుతున్నారు నన్ను చూసి అని అడుగుతూ ఉంటుంది మిస్సమ్మ. అప్పుడు మీసాల పిల్ల అనేస్తాడు అమర్. మీసాల ఏంటది అని బాగి అడుగుతుండగా జ్యూస్ నీ పెదాలపై మీసాల్లాగా ఉన్నాయి అంటూ ఉంటాడు అమర్. అవునా అంటూ నవ్వుతూ తుడుచుకోబోతూ ఉండగా అలా తుడవకూడదు అంటూ ఉంటాడు అమర్. అలా తుడవకపోతే మీరు తుడుస్తారా ఏంటి అని నవ్వుతూ మాట్లాడుతుంటుంది బాగి. ఆ అవును అంటూ బాగి పెదాలకున్న మీసాలని తన పెదాలతో తుడుస్తాడు అమర్. అమర్ చేసిన చిలిపి పనికి బాగి నవ్వుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత బాగి సిగ్గుపడడం గమనించిన అమర్ అక్కడ ట్యాబ్లెట్ ఉంది వేసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. అమర్ కిందికి వచ్చి రాథోడ్ని తీసుకొని బయటికి వెళ్ళబోతూ ఉండగా అక్కడ పాము బుసకొట్టిన సౌండ్ వినబడుతుంది. దాంతో అమర్కి అనుమానం మొదలవుతుంది. మనోహరి, చెంబ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమైంది సార్ అంటూ ఉండగా నాకేదో సౌండ్ వినబడింది అంటూ ఉండగా నాకేం వినబడలేదు సార్ అని రాథోడ్, అవును అమర్ నాకు కూడా వినబడలేదు అని మనోహరి అంటూ ఉంటుంది. లేదు, అది పాము బుసకొట్టిన సౌండ్, ఇక్కడ ఏదో ఉంది వెతకండి అని అంటూ అందరూ కలిసి అంతా వెతుకుతారు. కానీ అమర్కి రాథోడ్కి ఏమీ కనిపించదు.
మెల్లిగా ఒక టేబుల్ కిందికి వెళ్ళి దాక్కుంటుంది కాల. ఆ తర్వాత అమర్ రాథోడ్ చూడకుండా కాల బయటికి వెళ్ళిపోతుంది. కాల బయటికి వెళ్ళిపోయింది, టెన్షన్ పడకు అని చెంబా అంటూ ఉండగా మనం వేసిన ప్లాన్ కూడా వేస్ట్ అయింది కదా అని మనోహరి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా సార్, ఏం కనిపించలేదు అని రాథోడ్ అడుగుతూ ఉండగా ఒక్క నిమిషం ఆగు అంటూ యాంటీ స్నేక్ స్ప్రేని తీసుకొచ్చి విండోస్కి డోర్స్కి స్ప్రే చేయమంటాడు అమర్. అలా స్ప్రే చేస్తాడు రాథోడ్. మనోహరి చెంబాకి ఆ బాగి రూమ్ బయటే అంతా చెక్ చేయండి అని అమర్ ఆర్డర్ వేయగానే అలాగే అంటూ వెళ్ళిపోతారు వాళ్ళిద్దరూ. మనం జాగ్రత్తగా ఉండాలి అని అమర్ రాథోడ్ అనుకుంటూ ఉంటారు. మరోవైపు యమధర్మరాజు కంగారుగా ఉండగా ఆరు వచ్చి ఏమైంది అని అడుగుతుండగా, ప్రాబ్లం బాలిక, నీ సోదరికి కాలసర్పం పగపట్టింది, కాటు వేయబోతుంది అనగానే ఎలాగైనా కాపాడండి అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. అది నా వల్ల కాదు, నేను నిమిత్త మాత్రుణ్ణి అని యముడు అంటూ ఉండగా అయితే నేను వెళ్తాను, నన్ను పంపించండి అనగానే అలాగే వెళ్ళు అంటాడు యముడు. అప్పుడు మాయమవబోతున్న ఆరు ఆగు అని అంటూ ఈ వేషంలో వెళ్ళకూడదు అని అంటూ ఉంటాడు యముడు. మరి ఎలా వెళ్ళాలి, ముంగిసలాగా వెళ్ళాలా అని అడుగుతుండగా ఆల్రెడీ ఒకసారి అలా వెళ్ళావు కదా, అలా వెళ్ళకూడదు అని అంటూ ఉండగా మరి మీరే చెప్పండి ప్రభు అంటుంది ఆరు. పాములాగా వెళ్ళు అనగానే పాములా వెళ్ళి ఆ పాముని ఢీకొట్టాలా అని ఆరు అడుగుతుండగా అవును, ఆ కాలసర్పం కోరల నిండా విషముంది, నీ చెల్లిని కాపాడుకో అని అంటూ ఉంటాడు యముడు. పాములా వచ్చిన ఆరు బాగీని పాము కాటు నుండి కాపాడుతుందా? ఏం జరగనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.